జై కాంగ్రెస్, జై కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, నీలం మదన నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. నీలం కవితక్క గారి నాయకత్వం.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఉన్నాం. ఈ నియోజకవర్గమే కాదు, జిల్లా మొత్తం ఇస్నాపూర్లో ఎవరు గెలవబోతున్నారన్న ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. దానికి ప్రధాన కారణం చిట్కుల్ నాలుగో వార్డు నుంచి Neelam Madhu Mudiraj గారి సతీమణి Neelam Kavitha Mudiraj బరిలో ఉన్నారు. ఆవిడ ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి నీలం కవితతో కలిసి చాలామంది మహిళలు స్వచ్ఛందంగా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. దానికి ప్రధాన కారణం చిట్కుల్ బిడ్డ నీలం మధు సతీమణి కావడంతో. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే. వాస్తవానికి మీరు అందరికీ తెలిసిన వ్యక్తే అయినప్పటికీ ఇంటింటిని టచ్ చేస్తూ ఉన్నారు. జనాలు ఏం చెప్తూ ఉన్నారు?
ప్రజలకందరికీ నమస్కారం. నేను నీలం కవిత అనే నాలుగో వార్డు నుంచి ఎన్నికల్లో నిలవడం జరిగింది. మా ప్రజల సహకారం తీసుకొని ముంగడికి అడిగేయమని చెప్పారు. అన్న రాష్ట్రమంతా అన్న చూసుకుంటుండు, ఇప్పుడు వచ్చింది, అందుకని ముంగడికి అడిగేయమంటే వాళ్ళ సహకారం తీసుకొని ముంగడికి అడిగేయవలసి వచ్చింది.
ఇప్పుడు మీ సొంత గడ్డ మీద ఒక మహిళా అభ్యర్థిగా మీకు అవకాశం రావడంతో మీరు తిరుగుతూ ఉన్నారు. మహిళలందరూ స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు. ఎట్లా అనిపిస్తూ ఉంది?
నాకు సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు ముంగడికుండి అడిగేపిస్తారు కాబట్టి గెలిపిస్తారని వాళ్ళ సహకారం ఉంది కాబట్టి ముంగడికి అడిగేస్తున్నారు.
స్కూల్లో నీలం మధు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయా? మీ నాలుగో వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయండి?
కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్లు చేస్తామని హామీ ఇచ్చినాం. వాళ్ళకి ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చినాం. ఇక ప్రజల ఉపయోగం తీసుకొని ముంగడికి అడిగేసినాం.
కొంతమంది మహిళలు మీకు ధైర్యాన్ని నింపి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మహిళల కోసం కూడా పర్సనల్గా మీరు ఏదన్నా చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అవన్నీ ఒక ఎత్తు అయితే, వాళ్ళ కుట్టు మిషన్లు కానివ్వండి, పాపం చాలా ఇబ్బందుల్లో ఉంటారు.
మాట ఇచ్చిన వాళ్ళకు చేస్తానని వాళ్ళకి హామీ ఇచ్చిన, వాళ్ళకి తెలుసు అన్నీ. ప్రజలు ముంగట ఉండి ముంగటికి అడిగేపించారు కాబట్టి వాళ్ళ బాటలనే నడుస్తున్నాను నేను. ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది చిన్న చిన్న అవన్నీ చెప్పిన వాళ్ళు చేస్తాము, నా వంతు ప్రయత్నం ఉంటుంది వాళ్ళకు కుట్టు మిషన్లు నేర్పించడం.
పాటు చాలామంది మహిళలు ఉన్నారు. అమ్మ, చాలా కష్టపడి మీరంతా కవిత గారికి అక్క చెల్లెళ్ళలాగా ఆవిడని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు? జనాలు ఏమంటా ఉన్నారు?
మాకు ఒకటే అయినా నీలం మధు చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ. అందరి కుటుంబాలు మంచిగా చేయాలని ఆయన ముందుకు వచ్చిండు. వాళ్ళ భార్యగా నిలబెట్టిండు వాళ్ళ సతీమణిని. ఆమెతో పాటు మేము కూడా ఆమెతో పాటు మేము అడుగేసినాం ముంగడికి. అన్నీ చేస్తాడని మేము గ్యారంటీగా మేము నమ్మినాము. మాతో పాటు ఆమె కూడా ఉన్నది, అన్నీ చేస్తాను మాకు హామీలు ఇస్తున్నాడు. ఇల్లు లేక కొంతమంది ఉన్నారు, నానా ఇబ్బందులతోటి ఉన్నారు పేదోళ్ళు. వాళ్ళకి అందరికీ మంచి పనులు చేయాలని ముంగడికి వచ్చిండు. వాళ్ళు చేస్తారని మేము కూడా నమ్మకం ఉన్నాము. వాళ్ళకు మేము నా నమ్మకం ఇస్తున్నాము, వాళ్ళు మాకు నమ్మకం ఇస్తున్నారు. అన్నీ మంచిగా చేస్తాను హామీలు ఇస్తున్నాడు కాబట్టి ముందుకు జరుపుతాం.
ఓటర్లేనా అండి? ఓటర్లేనా? సో ఎందుకంటే నాతో చాలామంది చెప్తూ ఉన్నారు స్వచ్ఛందంగా వచ్చి ఓటర్లే కవితమ్మ గారిని నడిపిస్తున్నారని చెప్పి. మీ ఓట్లు ఇక్కడే ఉన్నాయా?
అందరము ఓటర్స్లమే. ఇక్కడ ఓటర్స్ లేని వాళ్ళు ఎవరు లేరు. అందరు ప్రతి ఒక్కరు మా గల్లీలో తనకి సపోర్ట్ చేసి తనకి నిలబెట్టినాము. ఆమె గెలిస్తే మేమందరం గెలిచినట్టుగా. మళ్ళీ అన్న దగ్గర ఏంటంటే చాలా మంచి పద్ధతి ఏమంటే తను ఎవరు వచ్చినా ఓటర్సు పేదోడు ఉన్నోడు అని లేదని దగ్గర మనస్తత్వం ప్రతి ఒక్కరికి దగ్గరకు తీసే చాలా మంచితనం ఉంది. కొందరు అంటారు మేము ఇప్పుడు జహీరాబాద్ మాది, మేము ఇక్కడ వచ్చి చాలా రోజులు అయింది ఇక్కడే ఉన్నాం, కానీ వేరే వాళ్ళు అంతా అంటారు మీ ఇక్కడ బతుకొచ్చిన వాళ్ళు అంటారు, కిరాయిలో వాళ్ళు అంటారు. కానీ తన నోటి నుంచి మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి గిటంగా మీరు వచ్చిన వాళ్ళు, మీరు కిరాయిలోళ్ళు, మీరు బతుకొచ్చిన వాళ్ళు ఇంతవరకు అందరు నా వాళ్ళు, నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా తమ్ముళ్ళు అన్న అన్న వ్యక్తి వ్యక్తే కానీ ఒక్కళ్ళని మాత్రం చిన్న పరిచయము, ఎవరిని చిన్న చూపు చూడడం మాత్రం అన్ అని మాత్రం లేదు తనలో.
అండ్ మీకు ఇంకొక అదృష్టం ఏంటంటే Neelam Madhu గారు బిజీగా ఉంటారు కాబట్టి ఇక నుంచి చిట్కుల్ గడ్డ మీద నుంచి కవితమ్మ గారు అందుబాటులో ఉండబోతూ ఉన్నారు.
ఇప్పుడు రాలేం, వార్డ్ నెంబర్ ఉన్నప్పటి నుంచి తనతోటే ఉన్నాం, ఇక మీదట గిట్ట తనతోటే ఉంటాం మేము. ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు దూరం తను పెట్టలేడు, తనని మేము దూరం పెట్టదలుచుకోలేము.
ఏమేం సమస్యలు ఉన్నాయో చెప్తా ఉన్నారా కవితమ్మ గారికి?
చెప్తున్నాం సార్, మాకు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్ల జాగాలే ఉన్నాయి. ఈయన పేదోళ్ళను ఎవరన్నా హాస్పిటల్ ఉన్నారంటే పోయి కలిసిస్తాడు, ఎవరికైనా తట్ట తగిలిందంటే ఇంటి దగ్గరకు వస్తాడు, ఏమైనా చెడు మంచి జరిగిందంటే ఇంటి వరకు వస్తాడు. ఆయనను ముందుకు తేవాలని మా ధైర్యంగా మేము ముందు అడిగేపిస్తున్నాం, మధును ముందు అడిగేపిస్తున్నాం. మధుగాక ఆయన భార్యతో మేము అడ్డుపడి తిరుగుతున్నాం. మాకు సమస్యలు అంటే చెప్పలేని సమస్యలు ఉన్నాయి. ఎప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన జాగాల మీదనే సంసారం చేస్తున్నాం. మా కొడుకులే ముసలు కావచ్చు, కానీ ప్రజలకే మేము తట్టుకోలేక ఆయనకు చెప్పుకుంటే నీకు చేస్తా, నేను ఇప్పుడు కంపల్సరీ చేస్తా అని మాకు హామీ ఇచ్చాడు
కవిత గారు పోటీ చేయాల్సిన అవసరం లేదు, అయినప్పటికీ మీ అందరి కోసం మీరు చెప్పడం వల్ల ఆవిడ ముందుకు వచ్చి గల్లీలో తిరుగుతూ ఉన్నారు.
సార్. మా జనాల గురించి ఆమె ముందుకు వచ్చింది, ఆమె కూడా మాకు ఒక హామీ ఇచ్చింది. అదే మాట ప్రకారంగా తిరుగుతున్నాం.
చాలామంది చదువుకున్న మహిళలు ఉన్నారు. మీ మహిళలకి ఒక ధైర్యం అనుకోవచ్చు. Neelam Madhu గారు ఎంత బిజీగా ఉంటారో మీకు తెలుసు. అందుకే ఈరోజు వాళ్ళ ఇంటి బిడ్డ బయటకు వచ్చి ఎన్నికల్లో నిలబడటం మొదటిసారి.
మా ఊరు పరంగా చెప్పాలంటే మా ఊరికి ఈరోజు చిట్కుల నుంచి ఢిల్లీ వరకు ఊరికి పేరు వచ్చిందంటే అది మదన్న ద్వారానే వచ్చింది. మదన్న చాలా మంచి వ్యక్తి. మాకు ఏ ఆపద వచ్చినా అన్న ఈ ఆపద ఉంది ఆ ఆపద ఉందన్న ఎప్పుడు వెనుకకి ఇయ్యడు. ఎప్పుడైనా సరే మాకు రూపాయో రెండు రూపాయలు ఇచ్చైనా ఖచ్చితంగా ఆదుకుంటాడు. అందుకే మేము ఇంతవరకు కూడా నేను కూడా ఎప్పుడు బయటికి వెళ్ళలేను, ఇదే ఫస్ట్ టైం. అది కవితక్క వెనకాల ఉండి నడిపియాలని బయటికి వెళ్ళినాము. కవితక్క ఖచ్చితంగా గెలవాలి, మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని నమ్మకంతో. మాకు ప్లాట్ల జా ప్లాట్లు అయి ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ ప్రాబ్లంలు మాకు నెరవేరుస్తా అని మాకు ఖచ్చితంగా నమ్మకం ఇచ్చింది. అందుకే మేము గల్లీ అందరం ఒకటై కవితక్కను ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
కి సంబంధించి స్వయం ఉపాధి కల్పించే బాధ్యత కూడా కవితమ్మ గారు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కుట్టు మిషన్లు కానివ్వండి, అట్లాంటి చేస్తానని ఆవిడ హామీ ఇస్తూ ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు?
హామీ ఇచ్చింది అక్క. ఏదైనా హామీ ఇచ్చిందంటే ఈ రోజు కాకుండా ఒక రెండు రోజులైనాక మూడు రోజులైనాక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుస్తుందని నమ్మకం మాకుంది. అంతే
ఇంతవరకు కూడా ఇచ్చిర్రు వాళ్ళు, హామీలు ఇచ్చిండ్రు, వాళ్ళు చేసిర్రు కూడా, అన్ని పనులు చేసిర్రు.
ఇచ్చింది. మళ్ళా మా ఊర్లో ఏ ఇబ్బంది ఉన్నా, మా ఊర్లో మా ఊరు పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా, మంచి కానీ చెడు కానీ, అన్న గిదానికి లేవు, అక్క గిదానికి లేదు అంటే ఎప్పుడు కూడా అక్క నన్ను నన్నే కాదు మా గల్లీలో ఎవరినైనా మా ఊరు పరంగా ఖచ్చితంగా ఆదుకుంది ఆమె. మళ్ళీ ఏంటంటే ఇక్కడ నుంచి మా ఊరు చాలా ఊరు వరకు తెలిసిపోయింది, ఢిల్లీ వరకు ఉందంట, గల్లీ నుంచి ఢిల్లీ వరకు దాకా పేరుందంట. అదే పేరుతో ముందటికి సాగాలి, కవితక్క ఖచ్చితంగా గెలవాలి, చైర్మన్ సీట్లో కూర్చోవాలని మేము కోరుకుంటున్నాం.